హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు శుభవార్త అండి. బంగారం ధర భారీగా దిగివచ్చింది. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా దిగివచ్చింది. అయితే ఈరోజు బంగారం ధర దిగి రావడానికి కారణం కేంద్ర బడ్జెట్ ప్రభావంతో బంగారం ధర ఒక్కసారిగా కుప్పకూలిందండి. అయితే ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఎంత తగ్గింది, ఇలాంటి విషయాలు వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా మీకు గోల్డ్ రేట్ అప్డేట్స్ అనేది నేను వీడియో రూపంలో అందిస్తుంటాను. వాటి యొక్క నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వేల ఏడు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వేల రెండు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఒకటి వేల తొమ్మిది వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై వేల ఎనిమిది వందల అరవై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర మూడు వేల ఐదు వందల రూపాయల తగ్గుదలతో ఎనభై ఎనిమిది వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం ధర అయితే భారీగా దిగి వచ్చిందండి. గ్రాము బంగారం ధరకు వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల వంద గ్రాముల బంగారం ధరకి ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయల తగ్గుదల అనేది నమోదు చేసుకుంది. ఈరోజు బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయండి? వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.